Ayodhya ప్రాణప్రతిష్టకి దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు ఎన్ని బహుమతులు ఇస్తున్నారు అనే ఒక చిన్న లిస్ట్ ఉంది. అంటే కొంచెం మెయిన్ మెయిన్ లైమ్ లైట్లో ఎక్కువ పబ్లిక్ డొమైన్స్లో బాగా సర్క్యులేట్ అయ్యేవి కొన్ని చెప్పుకుందాం. యాక్చువల్గా చెప్పాలంటే నేపాల్ నుంచి, శ్రీలంక నుంచి, నేపాల్ అంటే మన సీతమ్మ వారి జన్మస్థలం జనక్పూర్, శ్రీలంక అంటే అశోకవనం అక్కడ ఉన్నప్పుడు అక్కడి నుంచి చాలా చాలా చోట్ల నుంచి రకరకాల గిఫ్ట్లు తీసుకెళ్తున్నారు. ఈవెన్ హనుమంతుడి జన్మస్థలం నుంచి, మొన్న లేపాక్షి నుంచి, ఇక్కడెక్కడెక్కడ నుంచో ఇట్లా కొన్ని కొన్ని విలువైన వస్తువుల గురించి మాట్లాడుకుంటే దాతల గురించి సిరిసిల్ల, మన సిరిసిల్లకు చెందినటువంటి చేనేత కార్మికుడు వెల్ది హరిప్రసాద్, ఈయన ఏం చేశాడంటే దాదాపు ఒక 20 రోజుల పాటు కష్టపడి ఒక 1.5 లక్షల విలువ గల ఓ 8 ఓ తులం బంగారము, అలాగే ఓ 2 తులాల వెండి కలిపి ఒక బంగారు చీర తయారు చేశాడు. దీన్ని అతను అయోధ్య రామ మందిరానికి అంటే సీతమ్మ వారికి కానుకగా తీసుకెళ్తున్నాడు. ఇకపోతే మన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 1,00,000 లడ్డూలు ఆల్రెడీ మనం ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం. అలాగే సికింద్రాబాద్కి చెందినటువంటి శ్రీరామ్ క్యాటరర్స్ వాళ్ళు శ్రీరామ్ అని పేరు పెట్టుకున్నప్పటి నుంచి బాగా కలిసి వచ్చింది. ఇప్పటికి చాలా రకాల పెళ్ళిళ్ళు, వేడుకలు ఏవేవో చేశాము. దిగ్విజయంగా రన్ అవుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నాము, అయినప్పటికీ కూడా ఎంతమంది కాంపిటీషన్ వచ్చినా మా పేరు మాకుంది, అంతా రాముడి దయే అని చెప్పేసి వాళ్ళు ఒక 1265 కేజీల ఒక లడ్డూ తయారు చేసి వాళ్ళ క్యాటరర్స్ తరఫున అయోధ్యకు పంపిస్తున్నారు. అండ్ నెక్స్ట్ మన హైదరాబాద్కి చెందిన చెల్లా శ్రీనివాస్ శాస్త్రి అనే ఒక ఆయన దాదాపుగా ఒక 46 లక్షల విలువ గల పాదుకలు, పాదాలు అవి. అండ్ దీన్ని కూడా ఆయన మామూలుగా మంచి లోహాలతోనే చేశాడు, అది కానుకగా ఇస్తున్నాడు అనమాట. అండ్ అలాగే ఈయన గొప్పతనం ఏంటంటే 8,000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ పాదుకలను అక్కడ సమర్పిస్తున్నారు అనమాట స్వామివారికి. సో ఈ లెక్కన చూస్తే అతని భక్తికి మెచ్చుకోవాలి. పైగా ఆయన కానుక కూడా చాలా విలువైందే, ఇంచుమించు అరకోటి. ఇక నేపాల్ మన సీతమ్మ జన్మస్థలం ఏదైతే మనం చెప్పుకున్నామో అక్కడ నుంచి పుట్టింటి సారే లాగా 3,000కు పైగా బహుమతులు వస్తున్నాయి. దీంట్లో నగలు, బట్టలు, ఇంకా ఏవేవో తిండి పదార్థాలు బోల్డ్ ఉన్నాయి చెప్పుకోవాలంటే. 3,000కు పైగా బహుమతులు అనమాట. అండ్ అలాగే శ్రీలంక మన అశోక వాటిక నుంచి ఒక శిల తీసుకొచ్చారు గుర్తుగా.
నెక్స్ట్ మళ్ళీ మన గుజరాత్ వడోదర అనే ప్రాంతానికి చెందినటువంటి అరవింద్ భాయ్ అనే ఒక ఆయన ఎవరు రైతు, సాధారణ రైతు. ఈయన 1100 కేజీల దీపాన్ని తయారు చేశారు. దాన్ని బంగారం, వెండి, బ్రాన్స్, కాపర్ అలాగే స్టీల్ ఐరన్ పంచలోహాలతో తయారు చేశాడు. ఇది చేయడానికి ఆయనకు సుమారు 2 ఏళ్ల టైం పట్టిందనమాట. సో దీపం నెక్స్ట్ దీపమే 1200 కేజీల 1100 కేజీల దీపము, ఒక పెద్ద దీపము. ఇప్పుడు ఇంకొకటి మన అదే ఉత్తరప్రదేశ్ అలీగఢ్ ప్రాంతానికి చెందినటువంటి సత్యప్రకాష్ అనే ఒక ఆయన, వీళ్ళ టీం అంతా కలిసి 400 కేజీల తాళం, ఒక పెద్ద తాళం అంటే గుడికి వాళ్ళు సమర్పించారనమాట. ఇక అంటే ఒక్కొక్కటి వింటుంటే దానికి తగ్గట్టు ఇంకో బహుమతి అరే ఔరా ఔరా అనిపించేలాగా ఉన్నాయి. అండ్ అలాగే జలేసార్ అనే ప్రాంతం నుంచి 2100 కేజీల గంట, పెద్ద గంట, ఇది 8 లోహాలతో తయారు చేశారనమాట. ఇది కూడా మీరు గూగుల్లో చూడండి, ఆల్మోస్ట్ Facebook, ఇన్స్టా అన్నిట్లోనూ ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్ ఎలా ఉందో వాటి తగ్గ ఫొటోస్ చూడొచ్చు. అంటే ఇప్పుడు మనం చెప్పుకోవడానికి నాకు ఇక్కడ వేయడానికి ఏం లేదు సోర్స్, మీరు అవి సామాజిక మాధ్యమాల్లో టైప్ చేస్తే వాటికి తగ్గ పిక్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అండ్ అలాగే మధుర నుంచి శ్రీకృష్ణ సంస్థానం నుంచి వాళ్ళు కూడా ఓ 500 కేజీల లడ్డు. అండ్ అలాగే సూరత్ నుంచి ఒక నెక్లెస్ వ్యాపారి, అంటే నగలు తయారు చేసే ఆయన 5,000 5,000 అమెరికన్ డైమండ్స్తో పొదిగినటువంటి హారాన్ని బహుకరిస్తున్నాడు. సో ఇట్లా ఇప్పుడు నేను చెప్పింది ఇంకా తక్కువే. ఈ మధ్యకాలంలో ఇంకొన్ని మనం చూసాము, అదేదో పెద్ద భారీ అగరబత్తిని వెలిగించారు. దాదాపు ఒక 50 కిలోమీటర్ల రేడియస్ వరకు దాని పరిమళాన్ని మనం పొందొచ్చు అని చెప్పేసి కూడా మొన్న మనం టీవీలో చూసాం, సామాజిక మాధ్యమాల్లో కూడా చూసాం. ఇంకా చాలా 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 బహుమతులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయి. కొంతమంది సోషల్ మీడియాలో చెప్పేసరికి మనకు తెలిసింది. కొంతమంది కొన్ని భారీ భారీగా ఉంటాయి కదా, అదేదో కనబడగానే వింతగా మీడియా అక్కడికి వెళ్ళిపోతుంది. వెళ్ళగానే ఏంటండి ఇది అంటే ఇది మేము ఇలా తెచ్చాము అక్కడ నుంచి అని వాళ్ళు చెప్పుకుంటారు. చెప్పుకోని బహుమతులు ఎన్నో ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చాలామంది గోల్డ్, డైమండ్ అవి తెస్తారు. అవి కనబడవు, ఇంత ఇంత ఉండవు, చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి.
ఇంకొక ఆయన మర్చిపోయి ఈయన గురించి మా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వెండి రేకుల మీద రామకోటి రాశాడు. వెండి రేకులు అంటే బంగారు రేకులు అంటే ఇంకా ఎక్స్పెన్సివ్, వెండి రేకులు రామకోటి, ఇక ఇంత బుక్ లాగా ఉంటుంది అనమాట. అది సమర్పిస్తున్నారు. ఇట్లా చాలామంది చాలా రకాల గిఫ్ట్లు తీసుకెళ్తున్నారు. సో మొత్తానికి నాకు తెలిస్తే దేశంలో మనకి చాలా కాస్ట్లీయెస్ట్ దేవుళ్ళు ఉన్నారు. మన తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, పద్మనాభ స్వామి టెంపుల్ కానీ, మీనాక్షమ్మ గారి టెంపుల్ కానీ, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కానీ, అయ్యప్ప స్వామి టెంపుల్ కానీ, మహా మహా టెంపుల్స్ ఉన్నాయి. వాళ్ళకి కానుకల రూపంలో చాలా డబ్బులు వస్తాయి. ఈవెన్ మన మేడారం సమ్మక్క సారక్క జాతర అప్పుడు కానీ. ఇట్లా చూసుకుంటే అయోధ్య రాముడికి ప్రాణప్రతిష్టకు వచ్చిన ఈ కానుకలు డబ్బుల విలువ నన్ను అడిగితే అదొక రికార్డ్ బ్రేకింగ్ ఏమో అన్నట్టు అనిపిస్తుంది. అంటే మోస్ట్లీ ఇంకా ఇప్పటివరకు ఎవరు చూడనటువంటి రికార్డ్ అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 500 ఏళ్ల తర్వాత రాముడికి ఒక గుడి కడుతున్నారు అయోధ్య ప్రాంతంలో. సో ఇది అందరు కూడా మన ఆత్మగౌరవం లాగా, మన పండుగలాగా చూసుకుంటున్నారు. సో ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మొదటి రోజు కానుకలు మాత్రం ఒక రికార్డు స్థాయిలో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Thank you so much.